allu arjun చెప్పే దానిలో నిజం లేదు, అతను చేసిన 10 తప్పులు ఇవే అంటూ ఫైర్ అయిన ఓ నెటిజన్. పర్మిషన్ లేకుండా మూవీకి వెళ్ళడం, వెళ్ళేదేదో సైలెంట్గా వెళ్లకుండా ఒక ర్యాలీని తలపించేలా చేయి ఊపుకుంటూ వెళ్ళడం, పోలీసు వాళ్ళు పరిస్థితి ఇలా ఉందని చెప్పినా నేను సినిమా అయ్యాక వెళ్ళాలి అని చెప్పడం, సినిమా నుండి వెళ్ళేటప్పుడు విషయం తెలిసి కూడా కనీసం బాధ లేకుండా మళ్ళీ ర్యాలీని తలపించేలా చేతులు ఊపుతూ వెళ్ళడం, జరిగిన సంఘటన తెలిసినా దాని గురించి స్పందించకపోవడం, 2 రోజుల తర్వాత ఒక వీడియో రిలీజ్ చేసి సంతాపం తెలియజేస్తూ క్షమాపణ చెప్పకపోవడం, సంతాప వీడియోలో తన తప్పు లేనట్టు నిజాలను వక్రీకరించడం, వీడియో చివరిలో సినిమా చూడండి అని ప్రమోషన్ చేసుకోవడం, అరెస్టు సమయంలో బాధపడాల్సిన సమయంలో కూడా హుందాగా నవ్వడం, సంధ్యా థియేటర్ సంఘటనకి తన అరెస్ట్కి 9 రోజుల సమయం ఉంది, కానీ సమయం దొరకలేదు సార్ గారికి వారిని పరామర్శించడానికి. ఇలాంటి బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన ఈ అల్లు అర్జున్కి ఐకాన్ స్టార్ అని పిలవడం సబబు కాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యం లేదు.